కుప్పంపట్నం అనిమిగానిపల్లి ప్రాంతానికి చెందిన రవిచంద్ర పై కొంతమంది దాడి చేసి ప్రాణాలు తీయడానికి ప్రయత్నించినట్లు వారి కుటుంబ సభ్యులు బాధితుడి తల్లి లక్ష్మమ్మ, అక్క అన్నపూర్ణలు తెలిపారు. వారి కథనం మేరకు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న బాధితుడిని అదే ప్రాంతానికి చెందిన వ్యక్తి అడ్డగించి అనవసరంగా గొడవకు దిగినట్టు తెలిపారు. ఈ క్రమంలో దుండగులు ముందుగానే పథకం పన్నిన ప్రకారం బాధితులపై దాడి చేసి మారణాయుధాలతో ప్రాణాలు తీయడానికి ప్రయత్నించినట్టు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా తమ ప్రాంతంలో చివరిగా నివాసం ఉంటున్న తమకు తమ కుటుంబ సభ్యుడిపై దాడి చేసిన దుండగుల వల్ల ప్రాణహాని ఉందని, తమ కుటుంబ సభ్యులకు ఎవరికి ఏం జరిగినా అందుకు రవిచంద్రపై దాడి చేసిన వారే కారకులవుతారని తెలిపారు. ఈ విషయాలన్నింటినీ తెలియపరుస్తూ పోలీసులను ఆశ్రయించడం జరిగిందని, పోలీసులు తమకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు.
నన్ను కొట్టింది బాబుగాడు, అన్నమ్మ, కార్తీక్, వాడు కార్తీక్, వాడు బుడ్డోడు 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 వాడు నాగా, నాగా కదా వాడి పేరు, నాగా కాదు ఇంకొకటి వాడు బుడ్డోడు కొడుకు
నాగా. చరణ్.
చరణ్, మళ్ళీ ఆమె లక్ష్మమ్మ, లక్ష్మమ్మ, తరుణ్, మళ్ళీ అన్నమ్మ, చంద్రమ్మ, బాల
తరుణ్.
బాల.
బాల ఉండు ఉండు, ఆ లక్ష్మమ్మ, లక్ష్మమ్మ
వాళ్ళ పెండ్లామ
లక్ష్మమ్మ మా అత్త.
మా అత్త లక్ష్మమ్మ, మళ్ళీ ఇంకా అదే చెప్తాను ఉండుమా, లక్ష్మమ్మ, ఇంకా ఉండదు
బుడ్డోడోళ్ళమ్మ, బుడ్డోడోళ్ళమ్మ, ఆమె అమ్మి,
అమ్మి, అనురాధ, దాని పేరు అనురాధ, అనురాధ. మళ్ళీ వాళ్ళ అబ్బడి పేరేమా, అబ్బడి పేరేమా, ఆ దివ్య, దివ్య సంధ్య, దివ్య, ఇంకో పేరు పేరేమే తేజ, తేజ.
దాని పెద్ద కూతురు
ఇంకా ఎవరు ఉండరు ఉండరు, వాడు బాలు, బాలుగాడు, బాలు, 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 చంద్రమ్మ, ముగ్గురు పెండ్లమ్మ ఇద్దరు, సూర్యగాడు, సూర్యగాడు వాడు ఇంకొకడు వాడు కొడుకు చరణ్.
సూర్యగాడు.
నన్ను ఆత్మహత్య చేయడానికి.
నన్ను ఆత్మహత్య చేయాలని చెప్పేసి నా దగ్గరే చేసినారు వాళ్ళు.
నా పేరు వచ్చేసి అన్నపూర్ణ. మా తమ్ముడు పేరు వచ్చేసి రవిచంద్ర. రవిచంద్ర అనే అబ్బాయిని వస్తూ ఉంటే మర్డర్ చేయడానికి ప్లాన్ చేసినారు. ఫ్యామిలీ వచ్చేసి వాళ్ళు మొత్తము 15 మంది చేరి మర్డర్ చేయడానికి ప్లాన్ చేసినారు.
దూరంగా పోరా కొడతావా?
అది చూసిన వాళ్ళు ఊర్లో చాలామంది ఉన్నారు. ఇంతవరకు అబ్బాయి ఒక గొడవలు పోలేదు సార్. మాకున్న అబ్బాయికి ఏంటంటే ఫస్ట్లోనే ఆపరేషన్ చేసినారు. పేగులంతా బయట ఎత్తి పెట్టి ఆపరేషన్ చేసినారు. కానీ అలాంటి అబ్బాయిని కొట్టాలని చెప్పేసి ఎవరికి అనిపించదు. ఇక్కడ ర్యాడ్లో కూర్చున్నారు, ఇక్కడ కూర్చున్నారు, కానీ చంపేయాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసినారు సార్. గొడవలు అంతా ఎందుకు వచ్చిందంటే వేల ఇది తరుణ్ నుంచి అంత మొత్తమే గొడవలు. ఆ అబ్బాయి తరుణ్ మొత్తం గొడవలు కారణము తరుణు, బాబు కొడుకు తరుణ్.
వాడే ఫస్ట్ కొట్టి
ఇంటికే ఆ అబ్బాయి నుంచే సార్ అంత గొడవలు వచ్చింది. అంటే వచ్చేసి మా తమ్ముడు వచ్చేసి బండిలో పోతా ఉంటే ఆ పిల్లోడే రే బండి ఆపరా బండి ఆపరా అని చెప్పింది సరే. బండి ఆపేసరికి వాడు చెడ్డ మాటలు అనేసరికి బండి ఆపుతా ఆపుతానే వచ్చి కట్లో కొట్టేసింది సార్.
నెమ్మది తినరండి.
వాళ్ళ అబ్బాయిలు వచ్చేసి పిలిచేది వచ్చేటప్పుడు మళ్ళీ మనం లోపలికి పోయేసరికి వాళ్ళ మగవాళ్ళంతా లాక్ చేసేది, లేడీస్ మాత్రమే వచ్చి మగవాళ్ళని కొట్టేసారు.
ఇప్పుడు పొద్దునే వచ్చేసి కార్తీక్, కార్తీక్ కొడుకు చరణ్, ఇంకా చాలా మంది అప్పుడైనా వాళ్ళ పేర్లు అంతా చెప్పినాను కదా, అందరూ కలిపి కొట్టినారు సార్. మర్డర్ ప్లాన్ చేసినారు. మాకైతే సపోర్ట్ ఎవరూ లేదు, మాకైతే సపోర్ట్ ఎవరూ లేదు. మాకు చాలా భయంగా ఉంది. మాది లాస్ట్ ఇల్లు, మా కుటుంబానికి ఏదైనా జరుగుతుంది మాకు భయంగా ఉంది. మాకు ఫుల్ సపోర్ట్గా మాకు పోలీసు సపోర్ట్ కావాలి. మేము అదే కోరుకుంటున్నాం. మాకు పోలీస్ వాళ్ళే సపోర్ట్ చేయాలి. మాకు ఎవరు సపోర్ట్ చేసేదానికి ఎవరు లేదు.